నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. UTF స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా జిల్లాలోని ఉపాధ్యాయులకు జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఈరోజు మద్రాస్ రోడ్లోని మున్సిపల్ ఇండోర్ స్టేడియం నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. అసలు ఈ క్రీడా పోటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు, ఈ నిర్వహించడానికి గల కారణం ఏంటి అనేవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుందాం.
ఈ స్పోర్ట్స్ స్టేడియంలో మన UTF 50 years complete చేసిన సందర్భంగా గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా మన UTF members అందరూ, టీచర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలని స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసుకున్నారు. ఈ స్పోర్ట్స్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఇంకా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా మంచి ప్రైజెస్ తేవాలి, జిల్లాకు మంచి పేరు తేవాలని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. నాకు చాలా ఆనందంగా ఉండి ఈరోజు ఇక్కడ వీళ్ళందరితో పార్టిసిపేట్ చేసి వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి నేను వచ్చినాను. మన టీచర్స్ ఓన్లీ స్టడీసే కాకుండా ఇట్లా గేమ్స్లో కూడా వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి ఆనందంగా ఉంటూ పిల్లలందరినీ కూడా మంచిగా మోటివేట్ చేస్తూ ప్రోత్సహించి చదువుతో పాటు క్రీడలలో కూడా రాణింపజేయాలని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Sir, అసలు ఈ క్రీడలు ఎందుకు ఆడాలంటారు?
మా క్రీడలు శరీర అభివృద్ధికి, మానసిక అభివృద్ధికి, నేషనల్ ఇంటిగ్రేషన్, జాతీయ సమైక్యతను పెంపొందించడానికి ఈ క్రీడలు అనేది ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆడుతున్నప్పుడు నేను గెలవాలనే పోటీతత్వం పెరుగుతుంది. నేను ఒక తరగతి ఇంకొక తరగతి ఆడుతున్నప్పుడు మా తరగతి గెలిచాలి, మా దేశం గెలిచాలి అని ఉయ్ అనే ఫీలింగ్ తీసుకురావడానికి ఈ క్రీడలు ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి శారీరక అభివృద్ధితో పాటు మానసిక అభివృద్ధితో పాటు సెల్ఫ్ డిసిప్లిన్ అంటారు. స్వయం క్రమశిక్షణ అనేది క్రీడల ద్వారా మనము డెవలప్ చేయవచ్చు. ఎట్లా అంటే పిల్లలు ఆడిపోయినప్పుడు ఆడుతున్నప్పుడు గెలుపోటములు సమానమే, ఓడిపోయినప్పుడు స్వచ్ఛందంగా పిల్లవాడు బయటికి రావడం జరుగుతుంది. అట్లా చేయడం వల్ల ఏదో కట్టబెట్టుకొని పిల్లవాళ్ళను క్రమశిక్షణలో పెట్టడం కన్నా పిల్లవాడు తనకు తానుగా స్వయం క్రమశిక్షణను అభివృద్ధి చేసుకోవడానికి ఈ క్రీడలు అనేటివి ఉపయోగపడతాయి. శారీరక అభివృద్ధితో పాటు మానసిక అభివృద్ధి, ఎమోషనల్ బ్యాలెన్స్, Emotional positive emotions, negative emotions ఉన్నాయి. ఆ పాజిటివ్ నెగిటివ్ ఎమోషన్స్ను పాజిటివ్ ఎమోషన్స్గా మార్చుకోవడానికి ఈ క్రీడలు ఉపయోగపడతాయి. మనో ఉల్లాసాన్ని ఇస్తుంది. ఈ విధంగా క్రీడలు మనకు అన్ని రకాలుగా ఆల్రౌండ్ పిల్లల్లో సమగ్ర అభివృద్ధికి, అలాగే టీచర్స్ కూడా రీఫ్రెష్ కావడానికి, ఒకే మూసపోసిన విధానం లేకుండా రీఫ్రెష్ కావడానికి ఈ క్రీడలు ఉపయోగపడతాయి. ఓకే.
మేడం, ఈ విధంగా క్రీడలలో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఆడటం ఎలా అనిపిస్తుంది? అసలు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ చాలా బాగుంది మా. I feel very happy. I'm going to play some games like a student. Actually, I'm working as a school assistant physical science at Mydukur Girls High School. My proper is Proddatur, but here the UTF, due to the 50 years Golden Jubilee, UTF members Kadapa district, they are going to contest the competitions. That's why I have attended this competitions. In general, I am 45 years old, 45 years old. But to participate in this sports, I have been practicing for one week. చాలా బాగుంది. ఇట్లా కాంపిటీషన్స్లో పాల్గొన్న ద్వారా మనకు self discipline as well as మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డెవలప్ అవుతుంది. మనము ఒక్కొక్కసారి విన్ అవుతాము, ఒక్కొక్కసారి లూజ్ అవుతాం మ్యాచ్లను. కానీ దాన్ని మనము ఆ గేమ్స్ మీద ఉండే మనకు కాంపిటేటివ్ స్పిరిట్తో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆడుతూ ఉంటే we can easily improve in games. మనం బాగా గేమ్స్లో ఇంప్రూవ్ కావచ్చు. మన హెల్త్, ఎక్సర్సైజు, అట్లా హెల్త్ ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి అన్నిటికీ ఇవి మంచివి అని అనుకుంటున్నాను. ఇది district level. If it is possible, I will participate in state level also. Thank you. Thank.
అసలు ఈ క్రీడా పోటీలు ఎప్పుడెప్పుడు నిర్వహిస్తూ ఉంటారు?
మామూలుగా అయితే టీచర్స్ డే టైంలో క్రీడా పోటీలు కొన్ని మండలాల్లో చేస్తారు. ఇప్పుడైతే మేము UTF 50 years ఉత్సవాలు చేస్తున్నాం కాబట్టి క్రీడా సంబరాలు చేస్తున్నాము. ఇప్పుడు మన కడప జిల్లాలో ఈరోజు రేపు 14, 15 తారీఖులు. తర్వాత నెక్స్ట్ మంత్ ఇక్కడ ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళ నెక్స్ట్ మంత్ గుంటూరులో కాంపిటీషన్స్ ఉంటాయి. మాది రాష్ట్ర స్థాయి స్వర్ణోత్సవ ముగింపు సంబరాలు కాకినాడలో డిసెంబర్లో జరుగుతాయి. దాంట్లో మేము వీళ్ళకి అవార్డ్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముందు జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మానసిక ఉల్లాసానికి ఎప్పుడూ పిల్లలకు మేము కండక్ట్ చేయడమే కాదు, మేము కూడా ఆడాలి. ఎప్పుడో మా హై స్కూల్ స్టడీస్లోనో ఇంటర్ స్టడీస్లోనో ఆడింటాం, అందరం ఒక చోట కలిసి ఆడడం బాగుంటుంది అని మా UTF రాష్ట్ర నేతల అభిప్రాయం ప్రకారం అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా కడపలోనే కండక్ట్ చేస్తున్నాం. Thank you మా.
సార్, అసలు ఈ క్రీడలలో ఉపాధ్యాయులందరూ కలిసి ఆడటం ఎలా అనిపిస్తుంది?
వాస్తవానికి మరి క్రీడా పోటీలు అనేటువంటివి మరి ఉపాధ్యాయులుగా మేమందరం ఎప్పుడూ పాఠశాలల్లో తరగతి గదుల్లో మానసికోల్లాసంతోనే పనిచేస్తూ ఉంటాం, మనసుతోనే లేదా మెదడుతోనే. అలాంటిది శారీరకంగా కూడా ఉపాధ్యాయులు ఒక ఉత్సాహాన్ని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. మరి ఇక్కడికి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఇక్కడికి హాజరు కావడం జరిగింది. మరి అందరూ కూడా కలిసి ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ ఆటలు ఆడడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. అటువైపు మహిళలు కానీ అలాగే ఇటువైపు పురుషులు కానీ ప్రత్యేకంగా టీములు తయారు చేసి వీళ్ళందరూ ఆడుతూ ఉంటే మరి వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి జిల్లా విద్యాశాఖ అధికారి కూడా ఇక్కడికి రావడం, మరి మేడం గారు రావడంతో ఇంకా మరింత ఉత్సాహం ఉపాధ్యాయుల్లో కలిగింది. ఇలాంటి ఉత్సాహవంతమైన వాతావరణంలో ఉపాధ్యాయులు ఉన్నప్పుడు ఖచ్చితంగా రేపు పాఠశాలలకు వెళ్ళినప్పుడు తరగతి గదిలో కూడా అదే ఉత్సాహంతో పనిచేసి ఒక మంచి విద్యాబోధన అందించి భవిష్యత్తులో మన రాష్ట్రాన్ని, దేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయడంలో ఉపాధ్యాయులు భాగస్వాములు అవుతారనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి ఆటల పోటీలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం.
సార్, ఈ పోటీలు, క్రీడా పోటీలు ఎందుకు నిర్వహించడం జరుగుతూ ఉంది? దీని యొక్క ప్రధాన కారణం ఏంటి సార్?
లక్ష్మీరాజా, UTF రాష్ట్ర కార్యదర్శి. UTF ఏర్పడి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా డిసెంబర్ నెల 14, 15, 16, 17 తేదీల్లో స్వర్ణోత్సవ మహాసభలు కాకినాడలో నిర్వహించబోతున్నాం. ఆ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ స్వర్ణోత్సవ మహాసభల గురించి ఎడ్యుకేట్ చేసేదానికోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఉపాధ్యాయులు కూడా చదువే ధ్యేయంగా కాకుండా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలంటే క్రీడల్లో భాగస్వాములు కావాలని, అలాగే ఈ స్వర్ణోత్సవ మహాసభలు జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు షటిల్ బ్యాడ్మింటన్, అలాగే chess, carroms, cricket, walking, running ఇలాంటి పోటీలు మేము ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. దీనివల్ల ఉపాధ్యాయులు కూడా వాళ్ళ ఆరోగ్యం కోసం క్రీడల్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈ ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం.
మేడం, అసలు ఈ క్రీడా పోటీలు ఎందుకు నిర్వహించాలంటారు?
అంటే టీచర్లు అంటే పిల్లలకి ఎప్పుడు గేమ్స్ పెడుతూ ఉంటాము, పిల్లల ఎంజాయ్మెంటే చూస్తూ ఉంటాము. అట్లా టీచర్స్కి కూడా పెట్టడం వలన వారిలో కూడా ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఆ విధంగా ఉత్సాహంగా కలిగి ఉంటారు, హెల్తీగా ఉంటారనే ఉద్దేశంతో టీచర్స్లో ఉన్నటువంటి ఆనందాన్ని వెలికి తీసేదానికి ఈ యొక్క ఆట క్రీడా పోటీలు పెట్టడం జరిగింది. ఓకే.